మనకి కొంతమందికి కొన్ని కోరికలు ఉంటాయి. ఇది బైక్ మీద వెళ్ళేవాడికి కారులో, అంటే అందరికి కాదు, కారులో వెళ్తున్నవాడికి ఫ్లైట్లో వెళ్ళాలని, కొంతమందికి అయితే ఫ్లైట్ పైలట్ అవ్వాలని, కొంతమందికి క్రికెటర్ కావాలని, కొంతమందికి డ్యాన్సర్ కావాలని, రకరకాలు. అయితే ఒకటి మనకి చేతగాని అవతలోడు చేస్తుంటే ఎగతాళి చేసే బాపతు కూడా ఉంటుంది. అయితే తనకి ఉన్న దాంట్లోనే తృప్తి పడుతూ ఏమాత్రం ఎవరిని యాచించకుండా తనకంటూ ఒక ఇమేజ్, ఆయన పేరు చెప్తే వెంటనే గుర్తుపడతారు ఎవరైనా సరే. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నారాయణమూర్తి గారు. నారాయణమూర్తి గారి ప్రసంగం అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని, అంటే మార్చుకోలేదు, ఆయన చెప్పిన దాన్ని పాపులర్ చేశారు. నిజమే అది. ఏది అడగకుండానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా నిలబడిన వ్యక్తిలో నారాయణమూర్తి కూడా ఒకళ్ళు. ఆయన ఏది అడగకపోయినా కట్టబెట్టడం ఈయన బాధ్యత కాబట్టి ఇంకెంతకు మించి ఇంకేమీ అడగకూడదు అనుకున్నారో ఏమో కానీ ఒక చిన్న పదవి కూడా ఇచ్చారు ఆయనకి. దాన్ని ఆయన సమర్థవంతంగానే పోషించుంటారు. అట్లాంటి అవినీతి అయ్యేం చేసి ఉండరు. అట్లాంటిది ఈ రోజున ఎవరు ఏమీ అడగకుండానే ఆ తెలుగు వన్ వచ్చి దాదాపుగా అది ఆ సైట్ ప్రారంభించిన దగ్గర నుంచి నేను ఫాలో అవుతూ ఉంటాను. చాలా మంచి సాహిత్యము, పాత సాహిత్యాన్ని అంతా తీసుకొచ్చి మన ముందు పెట్టారు ఆయన. కంఠమనేని రవిశంకర్, అవనిగడ్డ తాలూకా ఆయన. ఆయన పాపం టీడీపీలో అప్పట్లో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, రెబల్గా నిలబడి ఓడిపోయాడు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్ గారి 100 పుట్టినరోజుల సందర్భంగా చేసిన కార్యక్రమాలు కూడా ఆయన ఆధ్వర్యంలో సాగినాయి. ఆ తర్వాత కొన్ని సన్మాన కార్యక్రమాలు. ఇప్పుడు ఈ సిల్వర్ జూబ్లీ ఇయర్కి రకరకాల వాళ్ళని పిలిచారు. ఆ పిలిచిన వాళ్ళలో కూడా మీకు ఆ వేదిక మీద చూస్తే అది ఎవరికి సంబంధించిన సభగా తయారు చేసాడు అనేది అర్థం అవుతుంది. అయితే ఈ రమణ గారిని దగ్గర పెట్టుకొని పర్టికులర్గా ఆయన పేరునే పలుకుతూ నారాయణమూర్తి గారు అలా చెప్పడం వెనక ఉద్దేశం మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి మద్దతుగానే. ఇప్పుడు చూడండి, మీరు ఎంతోమందిని నమ్ముతారు, ఎంతోమందిని పదవులు కట్టబెడతారు, కానీ ఓడిపోయి ఇంతమంది పారిపోతూ భయపడుతూ ఉన్న సమయంలో నారాయణమూర్తి లాంటి వాళ్ళు ఆ ఇంటర్నేషనల్ స్కూల్స్ లేదంటే ఇంగ్లీష్ మీడియానికి మద్దతుగా అంతమంది ముందు అది అవసరం లేకపోయినా కూడా చెప్పడం. ఇప్పుడు తెలుగు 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 అంటూ ప్రేమించే వాళ్ళందరూ ఏం చేస్తుంటారు? మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం, ఇంకా చాలామంది కూడా చెప్పారు. అయినా కూడా ఈ నారాయణమూర్తి గారికి సంబంధించి చేసినటువంటి ఆ ప్రసంగం సమయోచితం, అలానే ఆయన బాధ్యత అనుకున్నది అట్లా మాట్లాడటం. ఎందుకంటే బాబు మీరు ఇంగ్లీష్ మీడియం కాకపోయినా మీ ఐక్యూ లెవెల్స్ టాప్లో ఉంటాయి కాబట్టి మీరు తెచ్చుకున్నారు. ఒక కీలకమైన పాయింట్ చెప్పాడు చూడండి, తెలుగు మీడియంలో అద్భుతంగా రాణించిన మేమేమో కింద స్థాయిలో అయితే, ఇంగ్లీష్ మీడియంలో కేకబుట్టించిన మీరేమో ఐపీఎస్లు. అంటే ఏం లేదు, పాలసీ మేకర్లు కావాలి సామాజిక న్యాయం విద్య ద్వారా అంటే మీరు పాలేర్లను చేశారు మమ్మల్ని అన్నట్టుగా మాట్లాడారంట. కరెక్ట్గా మాట్లాడారు. అందుకనే నారాయణమూర్తి గారు ఒక యూనిక్ నేచర్ ఉన్న వ్యక్తిగా నిలబడిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతోమంది ఫాలోయర్లు ఉండొచ్చు, ఎంతమంది ఉంటే ఏమైంది, నారాయణమూర్తి లాంటి వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే చాలు. కమిటెడ్ అనమాట, కమిటెడ్ పీపుల్ లాగా. అందుకనే ఇలా న్యూస్ పేపర్ల దగ్గర కూడా ఆయన గురించి చర్చ జరుగుతూ ఉంటుంది చాలామందిలో. భలే మాట్లాడారు, అది ఎన్ని రోజులైనా కావచ్చు, కొన్నాళ్ళు నిలిచిపోయే ప్రసంగం అనమాట అది. వాళ్ళందరికీ మరి షాక్ కాకపోతే ఇంకేదో వివరణ ఇద్దామని, తనకి ఉన్న భారీ పర్సనాలిటీని, తనకున్న నోరుని అడ్డం పెట్టుకుని ఏదో చేద్దామని ఇంకొక ఆయన చూశాడు అక్కడ. అయితే జనం ఇప్పుడు పచ్చడి బండ కింద కొడుతున్నారు మధ్యలో అడ్డం పడుతున్నందుకు. ఎవరిని నేను ఎవరి గురించి రోకల బండ పచ్చడి బండ అంటానో మీ అందరికీ తెలుసు. బై.